డేవిడ్ కాలేజీలో మొదటి సంవత్సరంలో చేరాడు. అతడు ప్రతిదినం బైబిల్ చదువుతాడు, మానకుండా చర్చ్కి వెళ్తాడు. తాను ఎంతో భక్తిపరుణ్ణని అందరికీ చెబుతాడు. ఒక రోజున వారింటికి చాలామంది అతిథులొచ్చారు. భోజనాలు అవి అయ్యాక అందరూ మేడ పైభాగానికి వెళ్లి నిద్రకు ఉపక్రమించి వెంటనే నిద్రలోకి జారిపోయి ఇంచుమించు అందరూ విపరీతమైన గురక కూడా ప్రారంభించారు. డేవిడ్ అతని తండ్రి మాత్రం కూర్చుని ఉన్నారు. ఏం మనుషులో ఏమో, కనీసం బైబిల్ కూడా చదువుకోకుండా ఎలా నిద్రవుతున్నారో, దేవుడంటే వీరికి ఎంత నిర్లక్ష్యం అన్నాడు. వాళ్ళ నాన్న డేవిడ్ వైపు చూసి, అసలు నీకు ఈ పాటికి నిద్ర పట్టి వాళ్లతో పాటు నిద్రపోయుంటే బాగుండేదన్నాడు. డేవిడ్ తన తండ్రి వైపు బిత్తరపోయి అర్థం కానట్టుగా చూశాడు. నీకు ఈ పాటికి నిద్రపట్టి ఉంటే వాళ్లను విమర్శించి ఉండేవాడివి కావు. ఇతరులను విమర్శించడం కూడా పాపంలో ఒక భాగమే అన్నాడు. డేవిడ్ సిగ్గుతో తలదించుకున్నాడు. నేను ప్రతిదినం బైబిల్ చదువుతాను, క్రమంగా ప్రార్థన చేస్తాను, క్రమంగా చర్చికి వెళతాను, నేను భక్తిపరుణ్ణి అని నిన్ను గూర్చి నీవే చెప్పుకోవడం వలన నీవు ఏ విధంగానూ శ్రేష్టమైన వ్యక్తివి కాజాలవు. ఇటువంటి హృదయాలను దేవుడు అసహ్యించుకుంటాడు. మనం దేవుని పిల్లలమైనప్పుడు మన నడతలో, మన మాటలో, మన వైఖరిలో అది వెల్లడవుతుంది. డేవిడ్ వంటి వారితో యేసుప్రభు ఏమి చెప్పారో చూడండి. మీరు తీర్పు తీర్చకుడి, మీరెట్టి తీర్పు తీరుస్తారో మీకు అదే తీర్పు తీర్చబడుతుంది. ఒకరికి తీర్పు తీర్చే విషయంలో జాగ్రత్త వహిద్దామా?